లీడర్స్ న్యూస్ కి స్వాగతం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో దక్షిణ లూథర్ చర్చి కాంపౌండ్ లో ఉన్న బ్రిటిష్ కాలం కట్టిన క్వార్టర్స్ నివాసం ఉన్న వాటిని అర్ధరాత్రిలో కొంతమంది రౌడీలతో జేసీపీ ద్వారా కూల్చడం అడ్డొచ్చిన వారిపై దౌర్జన్యంగా దాడి చేయడం సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ చంద్రశేఖర్ ఆరోపించారు మంగళవారం సంఘటన స్థలాన్ని సిపిఎం పార్టీ మండల నాయకులు లింగాల యానాదయ బండారు రాజశేఖర్ పరిశీలించారు బాధితులను అడిగి వివరాలు తెలుసుకున్నారు గత వైసీపీ ప్రభుత్వంలో భూ కబ్జాలు దాడులు దౌర్జన్యాలు జరిగాయని ఈ ప్రభుత్వంలో ఇటువంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు చర్చి ఆస్తులపై కొంతకాలంగా రెండు వర్గాల మధ్య సమస్యలు ఉన్నాయని తెలిపారు వాటిని శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్నారు క్రైస్తవ ఆస్తులు అమ్మకూడదు కొనకూడదు అని గతంలో కోర్టు తీర్పులు ఇచ్చున్నాయన్నారు ఇక విద్యా వైద్యశాలలో ఏర్పాటు చేసి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయడానికి సొసైటీ తరఫున గతంలో ప్రభుత్వం భూములను అప్పచెప్పిందన్నారు నేడు కోట్ల రూపాయల విలువ రావడంతో అమ్మకాలు ప్రారంభించారన్నారు ఇప్పటికే క్రైస్తవ ఆస్తులు కోడూరులో కృష్ణ లోకేష్ ఐటీ విశ్వనాథ నాయుడు పెట్రోల్ బంక్ స్థలాలు చర్చి పక్కన ఆస్తులు ఆంధ్ర బ్యాంక్ పక్కన పాఠశాలల ఆస్తులు అమ్మకాలు కొనగోలు జరిగాయన్నారు ఇక కొందరు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించుకుని కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని వీటిపైన సమగ్ర విచారణ జరపాలన్నారు నిబంధనలకు వ్యతిరేకంగా క్రైస్తవ ఆస్తులు అమ్మకాల దుర్వినియోగానికి కబ్జాలకు పాల్పడే వాటిని సద్వినియోగం చేసుకోవాలని డిమాండ్ చేశారు రాత్రిలో దొంగతనంగా దౌర్జన్యంగా పిల్లలు మహిళలు చూడకుండా కూల్చి మీద దాడి పాల్పడిన వారిపై నమోదు చేసి జిల్లా రైల్వే కోడూరులో క్రిస్టియన్లకు సంబంధించిన క్రైస్తవ ఆస్తులకు సంబంధించి ఆదివారం రాత్రిలో పన్నెండు గంటల్లో కూడా వచ్చి ఒక వర్గం వాళ్ళు దౌర్జన్యంగా అధికారం వచ్చిన తర్వాత అధికార పార్టీ వాళ్ళతో దౌర్జన్యంగా ఇక్కడ నివాసం ఉన్నటువంటి క్వార్టర్స్ను కూల్ చేసి మహిళలను చూడకుండా వాళ్ళపైన దాడి చేసి చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు ఈ ఆస్తులు అమ్మకూడదు కొనకూడదు చట్టం ఉంది కానీ ఈరోజు ఈ యొక్క క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా ఎందుకు ఇచ్చారు ప్రభుత్వం వాళ్ళ వైద్య సేవలు పెట్టానో స్కూళ్ళు పెట్టి అభివృద్ధి చేసేదానికి ఇచ్చారు పేదల కోసం అది అది కాకుండా ఈరోజు ఆస్తులను అమ్ముకొని కబ్జా చేయాలని సోహా చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దీనిపైన విచారం జరపాలి వీళ్ళకి ఎటువైనా ఉంటే పట్టపగులు వచ్చి ఈ కోర్టు ఉంటే పట్టుపక్కలు వచ్చి పోలీసులు ఎస్కార్ట్ తీసుకుని పోయి పడగొట్టాలి తప్ప రాత్రుల్లో మహిళలు పిల్లలని చూడకుండా దౌర్జన్యంగా కొట్టిపోయారు ప్రమాదం తప్పుపోయింది లేకపోతే ప్రాణ నష్టం కూడా జరుగుండు ఇక్కడ రత్నవనేతనికి కా చేయి కూడా ఇంచేశారు కూల్ చేశారు ఒక జేసీబీ తీసుకొచ్చి చేశారు అడ్డుకున్న రోల్ని రత్నవనేతని ఇక్కడ చెయ్యి ఎరిగింది చాలా దుర్మార్గం అన్యాయం వెంటనే దీనిపైన బాధ్యులపైన అరెస్ట్ చేయాలి కేసులు నమోదు చేయాలి కాబట్టి ఈ ఆస్తుల్ని క్రైస్తవ ఆస్తులను కాపాడాలని చెప్పని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది